మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ చౌదరగూడ పరిధిలోని విజయపురి కాలనీలో కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తున్నారు. ఈ నెల ఏడవ తారీఖు నుంచి పదకొండవ తారీఖు వరకు శుక్రవారం రోజున ధ్వజస్తంభం పునఃప్రతిష్ఠ జరిగింది. ధ్వజస్తంభం దాత Muppidi Anitha Srinivas Reddy, main entrance gate Nagesh, పూల అలంకరణ భోజరెడ్డి, మెట్లు సూర్య హాస్పిటల్ మనోహర్ గారుచే చేయడం జరిగింది. అలాగే ఈ రోజు వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవాన్ని తిలకించడం జరిగింది. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని కూడా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ సర్పంచ్ రాముల్ గౌడ్, రమాదేవి పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ చైర్మన్ బుచ్చిరెడ్డి మరియు వైస్ చైర్మన్ వెంకటేష్, ట్రెజరర్ శ్రీధర్ మరియు colony president Pratapareddy, vice president Ashok, Mahender Reddy, Soma Narasaiah, Brahmarao, Narayana, Rajureddy, Veerareddy, Pullaiah, Swamy మరియు పెద్ద ఎత్తున మహిళలు, కాలనీ వాసులు పాల్గొనడం జరిగింది.
వంశానాం మాతృ వంశానాం పితృ వంశానాం నరకాది ఉత్తీర్య శాశ్వత పరబ్రహ్మ లోకే నిత్య నివాస సిద్ధ్యర్థం కన్యాదానం అహం కరిష్యే. అందరికీ అర్థమైందంటే ఒక్కసారి కన్యాదానం చేస్తే మన వంశంలో చనిపోయే వాళ్ళు ఎవరైతే ఉంటారో ఏడు తరాల వరకు నువ్వు గింజలు పేరుస్తారో.
సంసారచక్రే విచిత్రాభిర్విచిత్రాసు యోనిషు పునః పునః అనేక.
కళ్యాణం కమనీయ కోమలకరై రాత్రాక్షతారోపణం కన్యాదాన పురస్సరం సురగురుం విప్రానుసానుగ్రహం మాతృరంగబంధనం దశమునం మాంగళ్యసూత్రాన్వితం సీతారాఘవయోర్వివాహ సమయే యోగాదినం మంగళం. సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. శ్రీలక్ష్మీనారాయణ.
దాదాపుగా రెండు వేల మూడు నుంచి ఈ కాలనీ ఏర్పడ్డది. ఆ తర్వాత కాలనీలో ఉన్నటువంటి శ్రీనివాసరెడ్డి గారు, బుచ్చిరెడ్డి గారు, తదితర వెంకటేశ్వర్లు వీళ్ళంతా కూడా మీటింగ్ ఏర్పాటు చేసుకొని మనకి ఏర్పాటు చేసినట్టు కాలనీలో ఏర్పాటు చేసినటువంటి ఏదైతే దేవాలయానికి కేటాయించినటువంటి భూమి ఉన్నదో ఆ భూమిలో వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని ఏర్పరచుకోవాలనేటువంటి ఒక ఉన్నతమైనటువంటి ఆశయంతో బుచ్చిరెడ్డి గారి ఇంటి మీద సమావేశము, కాలనీలోని నివాసమును మరియు ప్లాట్లు ప్లాట్ల ఓనర్లందరినీ పిలిచి ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఏ ఆ ఏర్పాటు చేసినటువంటి సమావేశంలో ఈ గుడి నిర్మాణం కొరకు మరి తీర్మానం చేయడం జరిగింది. ఆ తర్వాత నెమ్మది నెమ్మదిగా డొనేషన్స్ వసూలు చేయడం, బుచ్చిరెడ్డి గారు ముందు పడటం, మేమంతా వెనకాల ఉండి వారిని ప్రోత్సహించడం, డొనేషన్స్ ఇచ్చిన వాళ్ళందరినీ కూడా పేరు పేరున ఫోన్ చేయటం, ఆ అమౌంట్ను రాబట్టడం, వాళ్ళ చుట్టూ తిరగడం, ఈ రకంగా దాదాపు ఒక ఐదారు సంవత్సరాలు కృషి చేసి దాదాపు ఒక ముప్పై ఐదు నలభై లక్షలతోని ఈ గుడిని రెండు వేల పద్దెనిమిది వరకు నిర్మించుకోవడం జరిగింది. అయితే రెండు వేల పద్దెనిమిదిలో మొదటి శంకుస్థాపన జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి అమ్మవార్ల విగ్రహాలను తిరుపతి తిరు దేవస్థానం వారు వారి సహాయ సహకారాలతోని బుచ్చిరెడ్డి గారు తదితరులు అందరూ కలిసి ఇక్కడికి తీసుకురావడం జరిగింది. ఆ తర్వాత మరి జూన్లో రెండు వేల పద్దెనిమిది జూన్లో శంకుస్థాపన చేయడం జరిగింది. సో అప్పటి నుంచి మరి కాలనీలో గుడి ఏర్పాటు చేసుకొని నిత్యము పూజలు చేస్తూ అనేక మంది భక్తులు రా రావడం, వారు అనేక కోరికలను కోరుకోవడం, వారికి నచ్చినటువంటి కంట్రిబ్యూషన్ను గుడికి అందజేయటం, ఈ రకంగా నెమ్మది నెమ్మదిగా ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకోవడం జరిగింది. సో ఈ క్రమంలో ఈ ఆరు సంవత్సరాలలో ప్రతి సంవత్సరం కూడా జూన్లో యాక్చువల్గా చేసుకోవాల్సినటువంటి బ్రహ్మోత్సవాలు చేసుకోవాల్సినటువంటి టైం ఉండే. సో ఆనాడు జూన్లో వీలుగాక ఈరోజు ఈ మాసంలో ఏడో తారీఖు నుంచి పదకొండవ తారీఖు వరకు బ్రహ్మోత్సవాలను ఐదు రోజులు అద్భుతంగా జ- జరుపుకుంటున్నాం. ఈ జరుపుకోవడానికి తోడ్పడినటువంటి
నమో వెంకటేశ్వర. మన విజయపురి కాలనీ వాస్తవ్యుల యొక్క అదృష్టంగా మేమందరం భావిస్తున్నాం. కాలనీ వాసుల తరపున నేను ఈ కార్యక్రమం గురించి వివరిస్తున్నాను. మరి కలియుగంలో అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ వెంకటేశ్వర స్వామి మాత్రమే. ఈ శ్రీవారు ఎక్కడున్నా కూడా భక్తుల యొక్క కష్టాలన్నీ కూడా తీర్చేటువంటి మహానుభావుడు శ్రీ వెంకటేశ్వర స్వామి. అయితే ఆయన ఏడు కొండల మీద ఉన్నాడు. కానీ మా విజయపురి కాలనీలో కూడా మేము ఆ రోజు అనుకోలేదు, కానీ ఈ విధంగా గుట్ట మీదనే దేవాలయం నిర్మించుకుంటామని మేము అనుకోలేదు. కానీ ప్లాట్ వాళ్ళు మనకి గుట్ట మీదనే ప్లాట్ అరేంజ్ చేయడం జరిగింది. ఆ సందర్భంలో మనం నూట ఎనిమిది మెట్లు కట్టుకొని ఇవాళ గుట్ట మీద వెంకటేశ్వర స్వామిని మనం ప్రతిష్ఠ చేసుకున్నాం. అదేవిధంగా రెండు వేల పద్దెనిమిది నుంచి కూడా దివ్యంగా భక్తుల యొక్క ఆర్థిక సహాయ సహకారములతోటి మరి అందరూ డోనర్స్ యొక్క సహాయ సహకారాలు మరి శారీరకంగా, ధనంగా, మరి వస్తు రూపేణా, ధన రూపేణా అందరూ కూడా సహకరించడం వల్లనే ఈరోజు ఇంత వైభవపేతంగా ఈ బ్రహ్మోత్సవ కార్యక్రమాలు, అదేవిధంగా ధ్వజస్తంభ ప్రతిష్ట, పునర్నిర్ పునఃప్రతిష్ఠ కార్యక్రమాన్ని కూడా ఇక్కడ అత్యంత వైభవంగా నిర్వహించుకుంటున్నాం. రేపు ఎల్లుండిలో మరి మూల విరాట విఘ్నేశ్వరుడు, ఆది గణపతుడు. ఎందుకంటే మనం ఏ కార్యం చేయాలన్నా ముందర గణపతి కావాలి. ఆ గణపతి మహాత్ముడి యొక్క విగ్రహ ప్రతిష్టాపన, తర్వాత ఈ విజయపురి కాలనీ పాలకుడు ఆంజనేయ స్వామి, ఈ గుడి పాలకుడికి ఆంజనేయ స్వామి ఉంటాడు. అందుకని ఆంజనేయ స్వామి యొక్క విగ్రహ ప్రతిష్ట కూడా రేపు జరుపుకోకుంటున్నాం. మరి ఇటువంటి అవకాశాన్ని మనందరికీ లభించినటువంటి ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి పాదాలకి మనందరం కూడా కృతజ్ఞులే కాకుండా పాద నమస్కారాలు చేస్తూ వారి యొక్క ఆశీస్సులు మరి ఇక్కడ ఉన్నటువంటి కాలనీ వాసులే కాకుండా చుట్టుపక్కల ఎంతవరకు గ్రామస్తులు ఉన్నారో వారందరూ కూడా ఆయన అనుగ్రహం లభించాలని మా కమిటీ తరఫున మేమందరం కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. అందరికీ కూడా ఈ సహకరించే వారందరూ కూడా ధన్యవాదాలు. మరి ఇక్కడ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.